హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటిది అని అనుకుంటున్నారా అండి? ఇది మగపిల్లలది, దీన్ని ఏమంటారు అన్నది ఐడియా లేదండి. సూట్ లాగా ఉంటుంది. ఈ విధంగా డిజైన్ చేశారు, రెడీమేడ్దేనండి. దాన్ని మనం ఏ విధంగా డిజైన్ చేసాము అనేదండి. మంచి చెమ్కీతోటి ఈ విధంగా డిజైన్ చేశానండి నేను. చాలా బాగుందండి. ఆడపిల్లలకే కాదండి, మగపిల్లలకు కూడా మనం మంచిగా షేర్వానీస్ అవన్నీ ఉంటాయి కదండి, అలాంటివన్నీ కూడా మనం ఏ ఒకటి మోడల్ వర్క్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం మంచిగా డిజైన్ చేసుకోవచ్చండి. అలానే ఫస్ట్ టైం కనుక నా వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్దామా అండి. ఇది చూశారు కదండి, మగపిల్లలది ఈ విధంగా కోటు డిజైన్ చేశారు. ఇది ఫారెన్ నుంచి వచ్చిందండి. దీన్ని మనం ఇంకా ఇంకా మంచిగా డిజైన్ చేయాలి. చూశారు కదా ఆల్రెడీ మీరు, అది ఏ విధంగా చేశాను అనేది చూపిస్తానండి. సరే, ఇప్పుడు ఏ విధంగా చేయాలి అనేది చూపిస్తాను. అది చేయటం కోసం సేమ్ కలర్, ఇప్పుడు ఈ కలర్ ఉంది చూసారండి, ఈ కలర్లో సీక్వెన్సెస్ తీసుకున్నాను. సేమ్ కలర్ నార్మల్ థ్రెడ్ అండి, అలానే నార్మల్ నీడిల్. సరే, ఏ విధంగా చేయాలి అనేది చూపించేస్తానండి. ఇందులో ఇవి ఉన్నాయి చూసారండి, వీటికి డిజైన్ చేసుకోవాలి ఆ చెమ్కీలతోటి. అవి ఏ విధంగా స్టిచ్ చేస్తాను అనేది నేను చూపిస్తాను, చూసేయండి. ఆల్టర్నేటివ్గా స్టిచ్ చేసుకోవాలండి. ఇదిగోండి, ముందు నీడిల్ తీసుకుని నీడిల్లో దారం ఎక్కించుకుని ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత, ఇదిగోండి ఈ విధంగా తీసుకున్న తర్వాత chemki తీసుకోవాలండి. ఒక chemki తీసుకుని ఎక్కడైతే నీడ కిందకు వస్తుందో అక్కడి నుంచి అక్కడికి ఇలా దించి కొద్దిగా యువతలకి ఈ విధంగా తీసుకోవాలండి. చూసారు కదా, ఇలా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఇంకో chemki తీసుకోవాలి. ఈ chemki తీసుకుని ఇక్కడ ఎక్కడైతే ఎండ్ ఉందో ఇక్కడ మళ్ళీ ఇక్కడ దించుకోవాలండి. ఇక్కడ దించుకుని మళ్ళీ కొద్దిగా యువతలకు అనమాట మనం ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ దారం ఉంది కదండి, ఇక్కడ నుంచి మనం పైకి అంటే నేను కింద సైడు రాకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలండి. మనకి కింద కూడా పర్వాలేదు వస్తే అని అనుకుంటే మాత్రం మామూలుగా ఇలా కిందకి ఈ విధంగా దించేయాలి. కాకపోతే కొంచెం మందంగా ఉంటాయి కదండి ఇవి, కొంచెం టఫ్ అవుతుంది. ఈ విధంగా దించేసి ఎక్కడైతే నీడిలో ఇక్కడ ఉంది చూసారండి, కొద్దిగా యువతలకి కొంచెం పైకి తీసుకోవాలి మళ్ళీ నీడిల్ని. మళ్ళీ ఇంకో chemki తీసుకోవాలి. ఇదే విధంగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళటమేనండి ప్రతిదీ కూడా. నేనైతే ఫుల్ కన్నా ఆల్టర్నేటివ్ స్టిచ్ చేస్తే బాగుంటుందని చెప్పి ఆల్టర్నేటివ్ స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన విధంగా స్టిచ్ చేసుకోవచ్చండి. మగపిల్లలకు కూడా ఇలాంటివి వేస్తే మాత్రం చాలా నిండొస్తుందండి. ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది కదండి మనకి, అన్స్టాపబుల్లో బాలకృష్ణ గారు కానీ ఇంకా ట్రెండ్లో ఇలాంటివి ఉన్నాయండి. చాలా చక్కగా డిజైన్ చేస్తున్నారు ఇలాంటివన్నీ కూడా మంచిగా వర్క్స్ తోటి, మగ్గం వర్క్స్ కూడా చేస్తున్నారండి ఇప్పుడు జెంట్స్కి అయినా సరే నీట్గా. వాళ్ళు వేసుకునే వాటినే మనం ఏ విధంగా డిజైన్ చేయొచ్చు అనేది ఆలోచించి చేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా అండి. లాస్ట్ ఎండింగ్కి వచ్చేసరికి కిందకి ఇక్కడికి దించేసేయటమే, దించేసి బ్యాక్ సైడ్ not వేసేయటమేనండి. ఇప్పుడు అదే విధంగా ఇప్పుడు ఇక్కడ స్టిచ్ చేశాను కదా, ఇది వదిలేసి మళ్ళీ ఇదండి ఇట్లా ఈ పొడవు అట్లా ఆల్టర్నేటివ్గా ఒకదాని తర్వాత ఒకటి స్టిచ్ చేసేస్తాను. స్టిచ్ చేసేసిన తర్వాత మీకు ఫినిషింగ్ ఏ విధంగా వచ్చింది అనేది చూపించేస్తానండి. చూసారు కదండి, మొత్తం స్టిచ్ చేసేసరికి ఈ విధంగా వచ్చిందండి. ఆల్టర్నేటివ్గా స్టిచ్ చేస్తానని చెప్పాను కదా, నెక్కి ఏమైందంటే ఆల్టర్నేటివ్ అనేసరికి ఇది స్టిచ్ చేసామనుకోండి, ఇది గ్యాప్ వచ్చేస్తుంది, ఇది మళ్ళీ కొద్దిగానే ఉంటుంది. అందుకని చెప్పేసి నాకు అంత లుక్ అనిపించలేదండి. ఆల్టర్నేటివ్గా ఒకటి విడిచి ఒకటి స్టిచ్ చేస్తే నాకు లుక్ రాలేదు ఇది నెక్ అనేది. అందుకని చెప్పేసి నేను కనిపించే మొత్తం కూడా నెక్కి డిజైన్ చేసేసానండి ఇదే విధంగా మొత్తం కూడా నెక్ చుట్టూ కూడా చూసారు కదా ఈ విధంగా. బాడీకి మాత్రం మామూలుగా ఆల్టర్నేటివ్గా ఒకటి దాని తర్వాత ఒకటి మాత్రమే స్టిచ్ చేశానండి ఈ విధంగా. హ్యాండ్స్ కూడా అంతేనండి.
ఇవి హ్యాండ్స్. చాలా ఈజీ అండి. మగపిల్లలకి ఇలాంటివి డిజైన్ చేసుకుంటే చాలా లుక్ వస్తుందండి. ఈజీగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఇలాంటివి ట్రై చేయండి ఒకసారి. ఇవాళకైతే ఇదేనండి వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. బాయ్ అండి.